హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు థర్టీ ఫస్ట్కు మా ఇంట్లో చిన్న పార్టీ చేసుకుంటున్నాము. ఆ పార్టీకి చికెన్ ఫ్రై చేసుకుందాము. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకున్నాను. అందులో తగినంత ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు మనం అందులో ఉల్లిపాయ ముక్కలు, అందులో ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నాయి కదా, అందులో ఇప్పుడు కరివేపాకు, మనము అల్లం వెల్లుల్లి పేస్టు. మీరు థర్టీ ఫస్ట్ పార్టీ ఎలా జరుపుకున్నారో కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు మనము ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది చికెన్ ఫ్రై అయితే. చూడండి, వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం అందులో చిటికెడు పసుపు, చికెన్ నేను బాగా కడుక్కొని పెట్టుకున్నాను రెండు మూడు సార్లు. ఇప్పుడు అందులో వేసేద్దాము. ఒకసారి కలుపుకుందాము. బాగా కలుపుకుందాము. చూడండి, బాగా కలుపుకున్నాం కదా. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనము కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. ఇప్పుడు మనం అందులో రుచికి తడు సరిపడా సాల్టు, అందులోనే తగినంత కారం వేసుకున్నాం కదా. ఒకసారి బాగా ఇప్పుడు కలుపుకుందాము. చికెన్లో నుంచే నీళ్ళు వచ్చినాయి కదా, అందులోకి సరిపోతుంది. మనం సపరేట్గా నీళ్ళు అయితే పోయనవసరం లేదు, చికెన్ ఫ్రై అన్నాం కదా. చూడండి, బాగా కలుపుకుందాము. ఉప్పు కారము చికెన్కు పట్టేలాగా ఇప్పుడు మనము కలుపుకున్నాం కదా. మూత పెట్టుకొని ఇంకా ఐదు నిమిషాలు ఫ్రై కానిద్దాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. వావ్, చూడండి, బాగా చికెన్ ముక్కలకు ఉప్పు కారం పట్టేలాగా. ఇప్పుడు అందులో మనము మిరియాల పౌడరు, తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒకసారి మనం బాగా కలుపుకుందాము. ఈ ఫ్రై అనేది మనం ఏ ఏ వేసినా కానీ పదార్థాలు కలుపుతూ ఉండడం వల్ల మాడిపోకుండా ఉంటుంది. మనం నీళ్ళు అయితే వేయలేదు కదా, అందుకోసము ప్రతిసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకుందాము. చూడండి, బాగా మనం మసాలాలన్నీ వేసాం కదా, ఫ్రై అయ్యింది. ఇప్పుడు మనం అందులో ఒక హాఫ్ టీ జీలకర్ర పౌడరు, చికెన్ మసాలా. ఫ్రైకి మనము ఒక్కొక్క మసాలాలు వేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు మనం పుదీనా వేసుకున్నాము. పుదీనా వేసుకున్నంత పుదీనా ఫ్లేవర్ చికెన్ పట్టేలాగా కలుపుకుందాము. ఇప్పుడు మనము ఒక రెండే రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, మంచి స్మెల్ వస్తుంది చికెన్ ఫ్రై అయితే. ఒకసారి కలుపుకుందాము. ఫ్రై కాబట్టి రెండు మూడు సార్లు కలుపుతూనే ఉండాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రై అయితే. సూపర్ టేస్ట్, సూపర్గా ఉంటుంది ఫ్రై, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాము. లాస్ట్లో కొత్తిమీర వేయడం వల్ల ఇంకా టేస్ట్ వస్తుంది చికెన్ ఫ్రై అయితే. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది చూడండి. అలాగే ఈ చికెన్ ఫ్రై మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
థర్టీ ఫస్ట్ పార్టీ చేసుకుంటున్నామని చెప్పాను కదా, ఇవేనండి చూడండి, chicken, rice, cool drinks, chips. ఇదేనండి మా చిన్న పార్టీ.